వారంతా స్థానిక సంస్థలు, శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేసి ప్రజా ప్రతినిధులను ఎన్నుకున్నవారు, ప్రభుత్వానికి వివిధ రూపాల్లో పన్నులు చెల్లిస్తున్నవారు, పౌరులుగా తమ బాధ్యతలను తూచా తప్పకుండా పాటించేవారు. బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తున్న వారికి రాజ్యాంగంలో కల్పించబడే హక్కులు మాత్రం పొందలేకపోతున్నారు. వారే విజయనగరం జిల్లా కేంద్రంలోని నగర పాలక సంస్థ పరిధిలో జీవిస్తున్న వైయస్సార్ నగర వాసులు. వారికొచ్చిన సమస్యలు ఏమిటి? ఎందుకు భారత పౌరులకు రాజ్యాంగం కల్పించిన హక్కులు వారికి దూరమయ్యాయి? Watch this story.
Vizianagaram నగరపాలక సంస్థ పరిధిలో నిర్మితమైన కాలనీల్లో అతిపెద్ద అర్బన్ హౌసింగ్ కాలనీగా మొదటి వరుసలో నిలిచింది కొండకరకం రోడ్డులో ఉన్న వైయస్సార్ నగర్. మూడు వేల యాభై పైచిలుకు ఫ్లాట్లతో అతిపెద్ద కాలనీగా చెప్పుకునే వైయస్సార్ నగర్ మౌలిక వసతుల కల్పనలో మాత్రం చిట్ట చివరన ఉంది. కాలనీ ఆవిర్భావం నుండి ఇక్కడ సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. ఈ కాలనీ పుట్టి దశాబ్దంన్నర కాలం దాటిపోయినా అంతర్గత రోడ్లకు అతీ గతి లేదు. కనీసం కాలువల నిర్మాణం కూడా జరగకపోవడంతో చాలా వీధులు మురికి కోపాలుగానే దర్శనమిస్తున్నాయి. వాస్తవానికి ఇండ్లలో వాడుకు నీరు దిగువకు పోయేందుకు వీలైన కాలువలు కూడా లేకపోవడం వలన వైయస్సార్ నగర్లో చాలా వీధులు కుక్కలు, పందులు, దోమలకు ఆలవాలంగా మారింది. అంతేకాకుండా అపరిశుభ్ర వాతావరణంతో విపరీతమైన విషసర్పాల ప్రమాదం కూడా పొంచి ఉంది. మురుగునీరు పోయే మార్గం లేకపోవడం, ఇండ్ల ముందుండే మట్టి రోడ్లు డ్రైన్లుగా మారాయి. దీంతో ఇరుగు పొరుగుల మధ్య గొడవలు సర్వసాధారణంగా మారిపోయాయి.
బళ్ళు మీద వచ్చిన వాళ్ళకి స్లిప్ అయిపోతున్నాయి బురద నిగర కట్టడం వల్ల, అది ఇబ్బందే. మరి పిల్లలు తిరగాలన్నా ఇబ్బందే. అందువల్ల రోడ్లు రోడ్లు వేసి కొళాయిలు వేస్తే మాకు అదే సంతోషం.
ఇప్పుడు ఇల్లులు కట్టకుండా ఉండిపోయారండి. పాములు అయితే విపరీతంగా వచ్చేస్తున్నాయి సార్. మాకు అది ఒక్కటే భయం వేస్తుంది. ఎంత తలుపులు వేసుకుని ఉన్నప్పటికి కూడా పాములు వస్తూనే ఉన్నాయి. మాకు పాముల నుంచే కొంచెం భయం వేస్తుంది సార్. ఎన్ని పాములు వస్తున్నాయో తెలియదు మరి. ఇంకొకటండి, లైట్లు కూడా సరి లేవండి. ఆ లైట్లు అటువైపు ఒక లైట్ ఉంది, ఇటువైపు నుంచి ఎవరెవరో తిరుగుతారండి. మాకైతే తెలియదు. రైల్వే ట్రాక్ పక్కన ఉంది, కొంచెం ప్రాబ్లం అవుతుందండి.
తర్వాత ఏంటి మాకు అన్నిటికీ అంటే రోడ్లు బాగాలేవు, మెయిన్ కాలువలు నీరు వెళ్ళే సదుపాయాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. వాటికి ఏదైనా కొంచెం మీలాంటి వాళ్ళు అందరూ పూనుకొని కొంచెం ఇది చేస్తే మాకు బాగుంటుంది. అది నీరు ఎవరి ఇంటి ముందున వాళ్ళకి జామ్ అయిపోతుంది అంతే.
ఇప్పుడు మరి నీరు ఏమవుతుంది? కాలువ.
ఇంకేటి, ఇక్కడ కాలువ ఉంటే బయటికి వెళ్తుంది, కాలువ లేనిది ఏం వెళ్తుంది.
వచ్చి ఇరవై సంవత్సరాలు అయిపోయింది. ఇక్కడ కాలువలు, డ్రైనేజీ ఒకటి, వాటర్ ప్రాబ్లము, ఈ రెండు బాగా ఇబ్బంది అయిపోతుంది. దానికి దయచేసి మీరందరూ సర్కో ఇచ్చి మాకు కొద్దిగా హెల్ప్ చేస్తే మీరందరూ ప్రజలకి ఎంతో మేలు చేసినట్టు ఉంటది. చాలా వరకు ఇంతవరకు మేము చాలా వర్షాకాలం చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి సంస్థలతో పాపం పోరాడుతున్నారు ప్రజలందరూ.
దివంగత ముఖ్యమంత్రి వైఎస్ హయాంలో పుట్టిన కాలనీ అయినప్పటికీ తదుపరి వచ్చిన కాంగ్రెస్ ముఖ్యమంత్రుల హయాంలో అభివృద్ధి గగనమైంది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన టీడీపీ కూడా దాదాపుగా కాలనీ బాగోగులు పట్టించుకోకపోయినప్పటికీ కాలనీలోకి ప్రధాన ప్రవేశ మార్గానికి మాత్రం బీటీ రోడ్డు నిర్మాణం జరిగింది. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ అరకొరగా కాలువల నిర్మాణానికే పరిమితమైంది. వాస్తవానికి కచ్చా రోడ్డుకే పరిమితం చేసినా ఇరువైపులా సీసీ కాలువల నిర్మాణం జరిగితే చాలా ప్రాంతాలకు మురికి కోపాల ముద్ర పోతుంది. ముఖ్యంగా పందులు, దోమల బెడద నుంచి విముక్తి కలుగుతుంది. అలాగని రక్షిత తాగునీరుకి డోకా లేదు కదా అనుకుంటే తప్పులో కాలేసినట్టే. ఇప్పటికీ ట్యాంకర్లతో నీటిని సరఫరా చేస్తున్నారు. అది కూడా కాలనీలోని కొన్ని వీధులకు మాత్రమే. కాలనీలో ఉన్న అన్ని వీధులకు ట్యాంకర్ ద్వారా నీటిని సరఫరా చేసే పరిస్థితి లేకపోయింది. అంతర్గత రోడ్లు బాగోలేవన్న కారణంతో కొన్ని వీధులకు ట్యాంకర్లు వెళ్లడం లేదు. దీంతో సురక్షిత తాగునీటికి వారు తిప్పలు పడక తప్పని పరిస్థితి. తాగునీరు, రోడ్లు, కాలువలు వంటి కనీస మౌలిక సదుపాయాలు లేక వైయస్సార్ నగర్ వాసులు ఇబ్బందులు పడుతున్నారు.
కాలువలు అయితే వచ్చాయి, కాకపోతే రోడ్లు కావాలి మాకు. మెయిన్ మంచినీళ్ళు కొళాయిలు అయితే కావాలండి. నీళ్ళకైతే కొళాయి నీళ్ళకే ఇబ్బంది అయిపోతుంది మాకు. బోర్లున్నా ఎండాకాలం బోర్లు కూడా వాటర్ తగ్గిపోతుందండి. వాటర్ ఉండడం కష్టం అవుతుంది మాకు. మెయిన్ కొళాయిలు కావాలి, రోడ్లు శుభ్రంగా కావాలి. వర్షాలు వస్తే అక్కడక్కడ వాటర్ కూడా నిలిచిపోతుంది, చాలా దారుణంగా ఉంటుంది. మాకు కాలనీ అయితే ఇచ్చేశారు, ఇచ్చేస్తే సరిపోదు కదండి మాకు. కాకపోతే మాకు కూడా కొంచెం సౌకర్యం గురించి మీరు ఆలోచించి మాకు ఏ నిర్ణయం తీసుకుంటారో మాకు మెయిన్ కొళాయిలు అయితే కావాలండి, రోడ్లు కావాలి. మీరు కాలువలు వేస్తే మాకు సరిపోదు, ఇల్లులు ఇస్తే కానీ సరిపోదు. మాకున్న ప్రాబ్లమ్స్ మాకు ఉన్నాయి, మీరు ఎవరికైనా మేము చెప్పుకోగలమండి. ఎలక్షన్ టైంలో వస్తారు, అమ్మ ఓటు వేయండి అని అంటారు, ఓటు వేయించుకుంటారు, తర్వాత వెళ్ళిపోతారు. తర్వాత సమస్యలు తీరుస్తామమ్మా అంటారు, తర్వాత ఒక్కళ్ళు కనిపించరు మా కాలనీలోను.
తమ ప్రాంతానికి వచ్చిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఏకరువు పెట్టడం ఇక్కడ ప్రజలకు షరా మామూలుగా మారింది. ఇటీవల జనసేన నాయకులు అవనాపు విక్రమ్ వైయస్సార్ నగర్లో పర్యటించినప్పుడు కాలనీవాసులు సమస్యలపై తమ గోడు వెళ్లబుచ్చుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నందున తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. మూడు వేల ఫ్లాట్లకు పైబడి రెండు వేల జనాభా ఉన్నప్పటికీ గాజుల రేగలో కొంత భాగంతో కలిపి తమ ప్రాంతం యాభైవ డివిజన్గా ఉండడంతో కార్పొరేటర్ పదవి అనివార్యంగా గాజుల రేగకు పోతుందని, దీంతో వైయస్సార్ నగర్ను పట్టించుకున్న నాథుడు కరువయ్యాడని, ఇప్పటికైనా బాధ్యులు స్పందించి వైయస్సార్ నగరు సమస్యలకు మోక్షం కలిగించాలని స్థానికులు కోరుతున్నారు.
ఎవరింటి దగ్గర ఏమీ లేవు, అందరూ వాడుకునే నీరు డ్రైనేజీ అనేది ఒకటి ఉంటే కదా ఆ నీరు బయటికి పోయి ప్రజల ఆరోగ్యం ఉంటది. మరి ప్రభుత్వం దీనికోసం ఆలోచన చెయ్యాలి. దేనిది అంటే ఆరోగ్యంగా మనం తీర్చిదిద్దామని మన మాటలు చెప్పడం కాదు, ఆరోగ్యంగా ఆరోగ్యంగా ప్రజల్ని ఉంచే దిశలో ప్రభుత్వాలు ప్రయత్నం చెయ్యాలి. అలాగని మేము ప్రభుత్వాన్ని విమర్శ చేయలేదు, ప్రభుత్వాలు చెయ్యాలని కోరుకుంటున్నాం. అది కూడా ఒక నిన్న మొన్న ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అని అంటే కొద్ది బాగుంది. ఇంచుమించు రెండు వేల ఎనిమిది అంటే పద్దెనిమిది ఏళ్ళు చరిత్ర ఉన్న కాలనీ. ఈ పరిస్థితిలో ఇలాంటి దీనస్థితిలో ఉంది. మెయిన్ డ్రైనేజీ వ్యవస్థ ఉండాలి, రెండు రోడ్ పడాలి, మూడు మంచి త్రాగునీటి మంచినీరు త్రాగునీరు వాటర్ ట్యాంక్ అనేది ఏర్పాటు చేసి మంచినీరు వసతి కల్పించాలి. పిహెచ్సి నుంచి కూడా వైద్య సిబ్బందిని కరెక్ట్ గా ఉంచి, ఈ కాలనీకి దగ్గరలో ఉండేది మహారాజా హాస్పిటల్ వరకు వెళ్లే పరిస్థితి లేదు. ఈ పరిస్థితిలో ఇక్కడ నుంచే కొంతమంది స్టాఫ్ ను అక్కడ ఏర్పాటు చేస్తే నేరుగా ఈ పిహెచ్సినే మాకు ఆశ్రయించి ఆ పిహెచ్సి నుంచే వైద్య సేవ పూర్తిగా అందుతాయి. అంటే పూర్తిగా సఫిషియంట్, వాళ్ళు చేయట్లేదు అనట్లేదు, సఫిషియంట్ స్టాఫ్ ఏర్పాటు చేసి ఆరోగ్య రీత్యా కాలనీ వాసులు మూడు వేల ఐదు వందల ఇళ్లున్నాయి, రెండు వందల యాభై రాజీవ్ గృహకల్ప ఉన్నాయి. మొత్తం వీళ్ళందరూ నివసించే ప్రజలు, చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ ఉంటారు. వాళ్ళు దూరభారం వెళ్ళే పరిస్థితి లేదు. పిహెచ్సిని అభివృద్ధి చేసి పిహెచ్సిలో సఫిషియంట్ స్టాఫ్ ఏర్పాటు చేసి మందులు సకాలంలో ప్రజలకు అందుబాటు చేసే విధంగా మందులు కూడా లభ్యం చేసినట్టయితే మీరు కాలనీని అభివృద్ధి పదంలో నడిపించిన వాళ్ళు అవుతారని.